సో మనందరికీ అలసట తెలుసు, ఎందుకంటే జాబ్స్ చేసి వస్తాం, చాలా అలసిపోతాం. ఉదయం ఎప్పుడో లెగుస్తాం, మళ్ళీ ఎప్పుడో పడుకుంటాం, మళ్ళీ మర్నాడు కోసం పరుగులు ఉరుకులు, గడియారం కంటే ముందు పరిగెట్టేటువంటి ఉద్యోగాలు మన అందరి పనులు ఏదైనా. ప్రయాస అంటే తెలుసు, అలసిపోయేంతగా కష్టపడ్డం అంటే ఏంటో తెలుసు. కానీ దేనికోసం ప్రయాసపడుతున్నాం, ఎవరి కోసం ప్రయాసపడుతున్నాం? దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రభు యొక్క రాజ్యాభివృద్ధి కొరకు, సంఘము కొరకు, దేవుని యొక్క పరిచర్య కొరకు ప్రయాసపడాలి. ఏంటి మనం చదువుకున్నాం, మరియా, త్రుపైన, త్రుఫోస, పెర్సిసు, రూఫు తల్లి, వీళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోసం ఎంత కష్టపడి వాళ్ళని పెంచి పోషించి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ కోసం ఇంకా ఏదేదో చేసి ఇంకా ఏదేదో చేసి అవన్నీ చేశారని రాయలేదు. చేయాలి, కుటుంబం కోసం చేయాలి. కానీ జీవ గ్రంథంలో ఈ గ్రంథంలో రాయబడింది అవి కాదు, అవన్నీ నిజమే, కష్టపడాలి. ప్రపంచంలో ఎవరన్నా కష్టపడతారు, రక్షించబడిన వాళ్ళు కష్టపడతారు, రక్షించబడని వాళ్ళు కష్టపడతారు. అలసిపోయేంతగా కష్టపడడం అనేది, ఈ కోపియావో అనేటువంటి ఈ కష్టపడడం అనేది, ప్రయాస అనేది ప్రభువునందు, ప్రభువు ప్రజల కొరకు, ప్రభువు సేవకుల కొరకు వాడబడినటువంటి విషయం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై యుండుడి. సో మీ ప్రయాస ప్రభువులో ఉంది కనుక అది ఎప్పుడు కూడా వ్యర్థము కాదు, ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు కనుక స్థిరులు కదలని వారు ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ప్రభువు కార్యాభివృద్ధిలో ఆసక్తితో ప్రయాసపడాలి.